ప్రెగ్నెన్సీలో మీరు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారా? మీకు సరైన వైద్యం ఎంతో అవసరం. నా పేరు డాక్టర్ తారకేశ్వరి. నేను ఫెర్నాండెస్ హాస్పిటల్లో high-risk ప్రెగ్నెన్సీ అన్ని సుఖ ప్రసవాలుగా మార్చే స్పెషలిస్ట్ టీమ్ని లీడ్ చేస్తూ ఉంటాను. ప్రెగ్నెన్సీలో అధిక బరువు, ఇంతకుముందు ప్రెగ్నెన్సీ పోవటము, అబార్షన్స్ అవ్వటము, పెద్ద వయసులో ప్రెగ్నెన్సీ రావటం వంటి సమస్యలు, లేదా ప్రెగ్నెన్సీ ముందు కానీ ప్రెగ్నెన్సీ సమయంలో కానీ షుగర్ వ్యాధి, బీపీ వంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఎంతో అనుభవజ్ఞులైన మెటర్నల్ అండ్ ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్టులు, high risk obstetricians, physicians and anaesthesia బృందం వారు అందరూ కలిసి ఎంతటి సంక్లిష్టమైన సమస్యకైనా సరైన వైద్యంతో మీకు సుఖప్రసవానికి దోహదపడతారు. ఒక సురక్షితమైన మరియు సంతోషకరమైన ప్రసవ అనుభవం కోసం ఈరోజే సంప్రదించండి. నమస్తే.